బంగారం, వెండి ధరలు అమాంతంగా పెరిగి తగ్గడానికి గల కారణాలేంటి? గత సంవత్సర కాలంగా బంగారం, వెండి ధరలలో ఎక్కువగా మార్పులు రావడానికి గల కారణాలేంటి? అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ నిర్ణయాలకు వీటికి ఉన్న సంబంధం ఏంటి? రాబోయే రోజుల్లో బంగారం, వెండి ధరలు తగ్గుతాయా, పెరుగుతాయా? బంగారం కేవలం ఒక ఆభరణం మాత్రమే కాదు, ప్రపంచ ఆర్థిక వ్యవస్థకు ఒక దిక్సూచి. బంగారం, వెండి ధరలు ఎందుకు ఆకాశాన్ని తాకుతున్నాయి? ఒక్కసారిగా ఎందుకు పడిపోతున్నాయి? సామాన్యుల నుంచి పెట్టుబడిదారుల వరకు అందరినీ వేధిస్తున్న ప్రశ్న ఇది. గత ఏడాది కాలంగా పసిడి, వెండి ధరల్లో చోటు చేసుకుంటున్న భారీ హెచ్చుతగ్గులకు చాలా కారణాలు కనిపిస్తున్నాయి. ప్రపంచంలో ఎక్కడైనా యుద్ధ వాతావరణం ఉంటే పెట్టుబడిదారులు స్టాక్ మార్కెట్ కంటే బంగారాన్ని సురక్షితమైన పెట్టుబడిగా భావిస్తారు. దీనివల్ల డిమాండ్ పెరిగి ధరలు పెరిగాయి. అదేవిధంగా అమెరికా సెంట్రల్ బ్యాంక్ వడ్డీ రేట్లను పెంచితే బంగారం ధర తగ్గుతుంది. ఒకవేళ వడ్డీ రేట్లు తగ్గిస్తే లేదా స్థిరంగా ఉంచితే బంగారం ధరలు పెరుగుతాయి. అంతేకాకుండా అంతర్జాతీయ మార్కెట్లో బంగారం వ్యాపారం డాలర్లలో జరుగుతుంది. డాలర్ బలపడితే బంగారం ధర తగ్గుతుంది. డాలర్ బలహీనపడితే ధర పెరుగుతుంది. వస్తువుల ధరలు పెరిగినప్పుడు కరెన్సీ విలువ తగ్గుతుంది. ఆ సమయంలో డబ్బు విలువను కాపాడుకోవడానికి అందరూ బంగారాన్ని కొంటారు. భారత రిజర్వ్ బ్యాంక్ వంటి కేంద్ర బ్యాంకులు భారీగా బంగారాన్ని కొనుగోలు చేసినప్పుడు మార్కెట్లో డిమాండ్ పెరిగి ధరలు పెరుగుతాయి. ముఖ్యంగా గత సంవత్సరం నుంచి బంగారం, వెండి ధరల్లో చాలా మార్పులు చోటు చేసుకుంటున్నాయి. ఇజ్రాయెల్, పాలస్తీనా మధ్య మొదలైన ఘర్షణలు ప్రపంచవ్యాప్తంగా ఆందోళన కలిగించాయి. యుద్ధం మరింత ముదురుతుందనే భయంతో ఇన్వెస్టర్లు భారీగా బంగారంలో పెట్టుబడి పెట్టడం జరిగింది. దీనివల్ల అంతర్జాతీయ మార్కెట్లో బంగారం ధరలు రికార్డు స్థాయికి చేరాయి. అమెరికాలో ద్రవ్యోల్బణం తగ్గడం, అక్కడ వడ్డీ రేట్లు త్వరలో తగ్గుతాయన్న అంచనాల వల్ల రెండు వేల ఇరవై నాలుగు స్టార్టింగ్ నుంచి కూడా బంగారం ధరలు పరుగులు తీశాయి. వెండి ధరలు కేవలం ఆభరణాల వల్ల మాత్రమే పెరగవు. సోలార్ ప్యానెల్స్, ఎలక్ట్రానిక్ వాహనాలు, ఎలక్ట్రానిక్ వస్తువుల తయారీలో వెండిని విరివిగా ఉపయోగిస్తారు. గ్రీన్ ఎనర్జీకి ప్రపంచవ్యాప్తంగా ప్రాధాన్యత పెరగడంతో వెండికి డిమాండ్ అమాంతం పెరుగుతూ వస్తుంది. చైనా, భారత్ వంటి దేశాలు కేంద్ర బ్యాంకులు తమ విదేశీ మారక నిల్వల్లో భాగంగా టన్నుల కొద్దీ బంగారాన్ని కొనుగోలు చేయడం కూడా వెండి ధరలు తగ్గకపోవడానికి ఓ కారణంగా చెబుతోంది. ఇటీవలే భారత ప్రభుత్వం బడ్జెట్లో బంగారం, వెండిపైన దిగుమతి సుంకాన్ని భారీగా తగ్గించింది. దీనివల్ల అంతర్జాతీయంగా ధరలు ఎక్కువగా ఉన్నప్పటికీ మన దేశీయ మార్కెట్లో ఒక్కసారిగా ధరలు తగ్గుముఖం పట్టాయి. ఇది కొనుగోలుదారులకు పెద్ద ఊరటనిచ్చినట్లయింది. అంతర్జాతీయ మార్కెట్లో జరిగే మార్పుల కారణంగానే బంగారం, వెండి ధరలు పెరగడం, తగ్గడం కానీ జరుగుతుంది. కాబట్టి కొనుగోలుదారులు అంతర్జాతీయ విశేషాలను ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ కొనుగోలు చేయడం లేదా ఇన్వెస్ట్ చేయడం వంటివి చేయాలని మార్కెట్ నిపుణులు చెబుతున్నారు.